నీకు మాత్రం అసలు తగ్గేదేలే నువ్వు. కాదు కాదు, అస్సలు తగ్గేదేలే. అవా నమస్తే, బాగుండవా? ఇదిగో మలై కాజా.
ఇటు పైకి ఎదవలాగా అంటారు కానీ సెంటిమెంట్స్ ఎక్కువ.
మలై కాజా చూడడానికి నల్లగా నల్లగా ఉంటది.
ఇప్పుడు మీకు బాగా పేరు వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా టౌన్ లో ఒకసారి మీతో వీడియో తీసుకోవాలని అనుకుంటున్నారు.
83 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అర కేజీ మలై ఖాజాలు ఇస్తున్నారని చెప్పి.
అనాకి
అనాకి ఖాజాలు ఏడ తిన్నా కానీ తృప్తిగా ఉండటం లే మాకు.
అది రియాజ్ భాయ్ సామాన్యుడు కాదు కదా.
మేము ఎక్కడ తిన్నా కానీ ఖాజా తిన్నా తృప్తి, ఆ అనుభూతి రావడం లే. కానీ ఒక అప్సరా స్వీట్లోనే దొరకద్ది ఆ అనుభూతి.
చిరంజీవి వాళ్ళ ఫ్యామిలీ. నాగబాబు వచ్చేవాడు ఇంతకుముందు, అతను సైకిల్ మీద వచ్చేవాడు.
బా సూపరు. ఎవరు సార్ నమస్తే, welcome back to our channel. Me Simhapuri Sinnodu. అవా నమస్తే, బాగుండవా? ఇదిగో మలై కాజా. జాగ్రత్త
ఇటు పైకి ఎదవలాగా అంటారు కానీ సెంటిమెంట్స్ ఎక్కువ.
అభయ. మందలు ఏంటంటే మలై కాజా చూడడానికి నల్లగా నల్లగా ఉంటది, తింటే దీని అమ్మ టేస్ట్ సాలిడ్ గా ఉంటది. రంగుని ఎప్పుడు తక్కువ అంచనా వేయకూడదు.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
ఏదేవైనా కానీ nellore malai khaja అంటే చాలా అంటే చాలా ఫేమస్. హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ ఈ దేశాల్లో కానీ ఒరే ఒరే nellore నుంచి వస్తా ఉంటే కాలు కిలో మలై కాజా తేరా నాయన అని చాలా మంది అంటా ఉంటారు, తెప్పించుకుంటా ఉంటారు.
అది కూడా కరెక్ట్ కదా సార్.
స్వతంత్రం రాకముందు నుంచి కూడా ఏడుంది apsara sweets. లోపలికి వెళ్దాము, చాలా విషయాలు ఉన్నాయి. స్వీట్ హాట్ అనవసరం బాగుంటావా? సరే ఏదేమైనా కానీ లోపలికి వెళ్దాము. మలై కాజా అబ్బా ఒక మాట లేవు, మాట్లాడుకోవడం లేవు, రండి. ఎవరు సో పౌండరు, ఈ పౌండర్ మామూలు పౌండర్ కాదు, apsara sweets పౌండరు. బాయ్ ఉన్నాడు, బాయ్తో మాట్లాడదాం. బాయ్ నమస్తే.
నమస్తే బాయ్, బాగున్నారా?
ఏదో అట్టట్టు లాగిస్తా ఉన్నా, నా ఫస్ట్ ఖర్చు గట్ట. ఇంతకీ మన పేరు ఏం పేరా?
మాసం భాష, మాసం భాష.
మాసూమ్ భాష. నువ్వు మామూలు మనిషి కాదు నాయన, ఆషామాషి మనిషి కాదు నువ్వు. అంటే ఈ సందును పోతుంది, ట్రాఫిక్ కూడా ఆగిపోతుంది, ఆ విధంగా ఉంటది.
Thank you.
ఎందుకంటే మొన్న నాకు ఇక్కడికి వచ్చి ఫస్ట్ 2 పాలకోవలు పెట్టారు. అబ్బా అసలు అపురూపంగా తిన్నా, చాలా బ్రహ్మాండంగా ఉండింది. అయితే అసలు apsara sweets ఏ సంవత్సరం మొదలు పెట్టారు?
1942లో మా నాన్నగారు పెట్టారు.
స్వతంత్రం రాక ముందు 1900.
42 మా నాన్నగారు, నేను మా అన్న.
అబ్బా సూపర్. మీ నాన్నగారు, తర్వాత మీరు, అన్నగారు, తర్వాత
తర్వాత మా జనరేషన్ వచ్చేసింది, మా పిల్లలు
అంటే తరతరాలుగా ఈ అప్సరా స్వీట్స్ ని ఇట్లే తీసుకుంటూ వస్తున్నారు.
ఇస్తున్నారు,
సూపర్ బై. పాలుకోవల్లో రకరకాల పాలుకోవాలు, ఇలాంటి రకాల పాలుకోవలు నెల్లూరులో ఏడ దొరకదు. మలై కాజా అసలు మెయిన్ నెల్లూరు అంటేనే మలై కాజా. నెల్లూరు మలై కాజాలు, మీరు చేసే మలై కాజాలు సెలబ్రిటీలు ఎవరన్నా వచ్చి తినడం కానీ, ఎవరో ఒక రెండు పేర్లు చెప్పండి.
చాలా మంది వస్తుంటారు. మా పాత ఎమ్మెల్యే గారు వివేకానంద రెడ్డి గారు,
బా సూపర్ బాసు, బాసు బాసులకే బాసు.
బాస్ ఆయన, నెల్లూరుకే బాస్ ఆయన, ఆయన వస్తుంటాడు. వాళ్ళ ఫాదర్ కూడా వచ్చేవాడు.
సూపరు.
ఇప్పుడు వాళ్ళ జనరేషన్ కూడా వస్తూ ఉంది. తర్వాత ఈ ఫ్యామిలీ ఉండింది ఇక్కడ, అంజనా ఫ్యామిలీ, చిరంజీవి వాళ్ళ ఫ్యామిలీ. వాళ్ళిద్దరు నాగబాబు వచ్చేవాడు ఇంతకుముందు, అతను సైకిల్ మీద వచ్చేవాడు.
బా సూపరు. స్వీట్లలో రకరకాల స్వీట్లు, గులాబ్ జాముల్లో రకరకాల గులాబ్ జాములు, తర్వాత వచ్చేసి హాట్ కూడా మిక్చర్లని, తర్వాత చకోడీలని కుప్పలు కుప్పలు ఉన్నాయి. అయితే ఇవన్నీ మన నెల్లూరు వాళ్ళకి బాగా తెలుసు, తర్వాత హైదరాబాద్ వాళ్ళకి తెలుసు, బెంగళూరు వాళ్ళకి తెలుసు.
చెన్నై వాళ్ళకి తెలుసు.
దాని తర్వాత ఇంటర్నేషనల్ కి మనం పార్సల్ చేయాలంటే ఏ విధంగా ఉంటుంది?
కొరియర్ సర్వీస్ ద్వారా చేస్తున్నాం,
అంటే విదేశాలకు పంపిస్తారు పార్సల్ వేసి.
పంపిస్తాం.
మరి మీరు ఏ దేశాల్లో ఉన్నా కానీ, ఏ విదేశాల్లో ఉన్నా కానీ వెంటనే కింద ఫోన్ నెంబర్ పోతా ఉంటది, వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇంకేం భయ మందలా, కస్టమర్లతో ఫుల్ బిజీగా ఉండవు, అటు చూస్తే ట్రాఫిక్ జామ్ అయిపోతుంటే.
ఏమి బీడి చెప్పాలి, కస్టమర్లు కరువుల. అదిగో మా సారు 50 ఏళ్ళ నుంచి నాకు తెలుసు, 50 ఏళ్ళు, 50 ఏళ్ళ నుంచి షాప్కి వస్తున్నారు.
బా సూపర్ బాయ్, నమస్తే అన్న. 50 ఏళ్ళ నుంచి.
పిల్లకాయల
ఇంతకు ముందు కూడా వస్తున్నారేమో నాకు తెలియదు, నాకు తెలిసి 50 ఏళ్ళ నుంచి వస్తున్నారు.
చెప్పన్నా, ఏ విధంగా ఉంటుంది టేస్ట్?
టేస్ట్ బాగుంటుందనే కదా వస్తుండేది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
చల్లగా వేసాడు పంచు. ఎవరు సో మనం షూటింగ్ చేస్తా ఉన్నాము, పనిలో పనిగా ఇంతియాజ్ బాయ్ ఇచ్చారు. ఇంతియాజ్ బాయ్ తో మాట్లాడతాం. బాయ్ నమస్తే, సలాం అలైకుం.
నమస్తే నమస్తే అండి. సలాం సలాం.
ఎవరికన్నా వయసు వస్తుందేమో కానీ నీకు మాత్రం అసలు తగ్గేదేలే నువ్వు. కాదు కాదు, అస్సలు తగ్గేదేలే. ఏందమ్మా పడవ, అసలు హీరో ఉన్నట్టు ఉంటాడు, హీరో మెటీరియల్ హీరో మామూలు ఎవరం కాదు బాయ్. ఏదేమైనా కానీ నిన్ను ఈ విధంగా కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది.
Thank you, thank you.
Apsara sweets కి దేనికి వచ్చావు? స్వీట్లు కొనడానికా?
తప్పకుండా అండి, ప్రతి శుక్రవారం ఇక్కడ రావాల్సిందే.
వేసుకో.
ఇక్కడ జిలేబీ మా అమ్మ అడగద్ది, జిలేబీను కారసు ఖచ్చితంగా తీసుకెళ్ళాల. ఒక్కసారి ఏమైందంటే నేను ఇక్కడ ట్రాఫిక్ ఉండి వెళ్ళిపోయా, వేరే ఒక షాప్లో తీసుకుని వెళ్ళి అమ్మకి ఇచ్చా.
ఊరే.
నాలుగు మీద పెట్టంగానే ఇది అప్సరా స్వీట్స్ కాదురా, నువ్వు ఎందుకు తెచ్చావు ఇక్కడి నుంచి, వెంటనే తెలుసుకునింది. అంటే వీళ్ళు వాడే కోవా కానీ వాళ్ళ క్వాలిటీ కానీ ఎక్దమ్ పర్ఫెక్ట్ ఉంటది. మేము ఎక్కడి నుంచి ఎప్పటి నుంచి కదా అలవాటు ఇక్కడ, మా తాతగారి నుంచి, మా చావుమియా గారు బంగారు పని చేస్తారు, మా తాతగారు వచ్చేవాళ్ళు, దాని తర్వాత మా నాన్న వచ్చేవాడు, నేను
చాంపియన్
సూపర్.
వస్తున్నాను.
ఇప్పుడు మా పిల్లలు కూడా వస్తున్నారు చూడండి, 4th generation ఈ అప్సరా స్వీట్స్ కి.
అదిగో ఇంకో హీరో పక్కన.
ఏమంటే వీళ్ళ స్టాండర్డ్ అలా ఉంటది.
అదేలేండి.
ఇప్పుడు కూడా మీకు హైదరాబాద్ లో ఇక్కడ అనుకుంటే కూడా ఇక్కడ మలై ఖాజా వస్తున్నప్పుడు ఒక అరకిలో malai khaja తీసుకురా అంటారు. ఈ రోజు కూడా నాకు హైదరాబాద్ మీకు వెళ్తుంటే ఫస్ట్ అడిగితే నెల్లూరు నుంచి ఒక అరకిలో malai khaja తేబాయి apsara sweets నుంచి, ఆ స్టాండర్డ్ మెయింటైన్ చేసుకున్నారు వీళ్ళు.
malai khaja సూపర్.
అది చాలా గొప్ప విషయం. అది అందరికీ ఒక బ్రాండ్ పడదు.
అవును, మంచిది bye, thank you so much. Me busy టైంలో ఈ విధంగా మాతో 5 నిమిషాలు మాట్లాడేందుకు, మన ఎవరితో మాట్లాడేందుకు చాలా thank you.
Thank you అన్న, thank you. చాలా సంతోషం అండి, మీతో కలిసిన దానికి కూడా చాలా హ్యాపీ.
మంచిది బాయ్.
ఇప్పుడు మీకు బాగా పేరు వస్తుంది, ప్రతి ఒక్కరు కూడా టౌన్ లో ఒకసారి మీతో వీడియో తీసుకోవాలని అనుకుంటున్నారు. నేను చూస్తున్నాను కదా.
ఏదో బాయ్, నెల్లూరు ప్రజల దయ, దేవుడి ఆజ్ఞ, మీలాంటి పెద్దోళ్ళ సపోర్ట్ ఉంటే చూడు తగ్గేదే కాదు కదా, అస్సలు తగ్గేదేలే.
అవును, తప్పకుండా తప్పకుండా ఉంటుందండి సపోర్ట్.
మంచిది bye, వెళ్ళొస్తా bye.
Thank you, thank you, thank you, thank you.
Rahil bye, సలాం అలైకుం.
వాలేకుమ్ సలాం.
ఏంది మందలదే?
మందలే లేదు, లోపలికి వెళ్తానే ఉంటది.
ఏంది అదే?
మలై బర్ఫీ.
మలై బర్ఫీ. apsara sweets అంటే ఒక బ్రాండ్, కానీ ఇంకా చాలా మందికి తెలియదు మన ఎవర్స్కి.
అంటే ఇది తెలియాలన్న అదృష్టం ఉండాలి, ఈ టేస్ట్ ఆస్వాదించాలన్న ఒక అనుభూతి ఉండాలి.
అవును బాయ్, నమస్తే, బాగుండవా?
నమస్తే, బాగున్నానబ్బా.
నువ్వు చాలా బిజీ.
బాగున్నా వచ్చినాడా? చాలా బాగున్నాను. దేవుడు అనా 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 అంటే 6 పైసలు.
మంచిది. ఏంది ఇదే అన్నా?
6 పైసలకి అర కేజీ మలై ఖాజాలు తీసుకుపోయేవాళ్ళు మా తాతగారితో వచ్చి ఆ రోజుల్లో.
ఆ రోజుల్లో.
అంటే ఈ మధ్య కొత్తగా వినికిడి వచ్చింది నాకు.
అబ్బా.
ఏమంటే 83 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అర కేజీ మలై ఖాజాలు ఇస్తున్నారని చెప్పి అనాకి.
అనాకి అనాకి అరకిలో మలై కాజాలు.
అప్సరా స్వీట్ అంటే 83 సంవత్సరాలది నెల్లూరులో. ముందు అప్సరా స్వీటు, తర్వాత జై హింద్, తర్వాత రమణ స్వీటు, తర్వాత లక్ష్మీ స్వీట్స్.
బా. కానీ ఫస్ట్ ఏమో Apsara sweets.
First Apsara sweet Dastagiri Saheb గారు పెద్ద ఆయన, ఆయన ఓపెన్ చేశాడు. అది మన బాబాయ్. చిన్న పిల్లగారు కూడా బాబాయ్ను, పెద్దోళ్ళు కూడా బాబాయ్ను, ముసళ్ళు కూడా బాబాయ్.
సూపరు.
ఆయన ఎప్పుడు చూసినా అట్టే ఉంటాడు ఆయన. అది నా కొడుకు వచ్చాడు బాబాయ్ అంటాడు, నా మనవడు ఉంటాడు బాబాయ్ అంటాడు. అదే ఆయనకి ఆ పేరు చూడు, భగవంతుడు ఎంత గొప్ప పేరు వచ్చాడు.
నిజమే నిజమే, సూపరు.
అది
మొత్తానికైతే అభయ
అయ్యా అనా ఇస్తున్నానన్నా, అర కేజీ మలై ఖాజాలు ఇవ్వండి బాబాయ్ గారు.
వేసుకో.
ఆ కాలంలో తీసుకుపోయేవాళ్ళము. 83 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా, 83 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అనా ఇచ్చి అర కేజీ మలై ఖాజాలు. ఎంత గొప్ప చూసావా?
సూపరు, నిజమే.
ఇప్పుడు కూడా అదే రేటుకి ఇస్తున్నారు. అంటే ఈ ఆఫరు జనవరి 26వ తేదీ ఆ సందర్భం అప్పుడు దాకా ఇస్తారు, ఇప్పుడు మొదలుకొని అంతే.
అంటే రిపబ్లిక్ డే సందర్భంగా అప్పుడు దాకే ఆఫర్ ఎవరు మిస్ చేసుకోబాకండి.
ఈ ఆఫర్ని మిస్ చేసుకుంటే మలై ఖాజాలు పోయినట్టే. అది అంతే. అంతే బాబాయ్, thank you బాబాయ్.
మంచిది.
ధన్యవాదాలు. మీరు రావడమే పెద్ద అదృష్టం మాకు.
ఏముందండి, మా తాతకాలంలోనే మలై ఖాజాలు ఏడ తిన్నా కానీ తృప్తిగా ఉండటం లే మాకు.
మా రియాజ్ భాయ్ అంటే సామాన్యుడా? అది రియాజ్ భాయ్ సామాన్యుడు కాదు కదా.
మేము ఎక్కడ తిన్నా కానీ ఖాజా తిన్నా తృప్తి, ఆ అనుభూతి రావటం లే. కానీ ఒక అప్సరా స్వీట్లోనే దొరకద్ది ఆ అనుభూతి.
చిన్నప్పటి నుండి ఈయన నా బాల్యం మిత్రుడు, 6వ తరగతి నుండి.
నేను 6వ తరగతి నుండి ఈ షాప్ రావడం నాకు పరిచయం.
ఇది మీరు 6th class ఉన్నప్పుడు?
6th క్లాస్లో ఉన్నప్పటి నుండి ఈ అంగట్లో నేను స్వీట్స్ తింటూనే ఉన్నాను. ఈయన నాకు స్వీట్ పెట్టని రోజు లేదు, నేను తినని రోజు. చక్కగా స్వీట్స్ తింటున్నాను.
సూపర్.
ఇప్పటికీ తింటున్నాను. నాకు ఇప్పుడు 66 సంవత్సరాలు ఉన్నా.
అబ్బా,
66 సంవత్సరాల నుంచి దాని రుచి పోలేదు, క్వాలిటీ పోలేదు.
6వ క్లాస్ లో మొదలుపెట్టి 66వ సంవత్సరం వచ్చినా కానీ
రిటైర్డ్ అయిన తర్వాత కూడా అదే రుచి, అదే క్వాలిటీ.
స్వీట్స్ కి ల్యాండ్ మార్క్ ఏంటంటే అప్సరా.
ల్యాండ్ మార్క్ అప్సరా అంతే. ఈ ఏరియాకు పెద్ద బజార్ అంటే కాదు, apsara sweets అంటేనే ప్రతి ఒక్కరూ ఆటో వాడికి అడిగినా, ముసలోడికి అడిగినా, పిల్లోడికి అడిగినా తీసుకొచ్చి ఇక్కడ వదిలిస్తారు. పెద్ద బజార్ అనేది కాదు, main important Apsara sweets land mark ఇది.
Apsara sweets. సూపర్.
Apsara sweets పక్కన చేపల మార్కెట్ అంటే సెకండరీ, అది it is first top priority. అందుకని చెప్పి ఇది చాలా సీనియర్ క్వాలిటీ కూడా మంచి మెయింటైన్ చేస్తారు. చాలా సీనియర్ మోస్ట్ వాళ్ళు. ప్రతి ఒక్కరు ఇటు సంతపేట దగ్గర నుంచి ఇటు వేదాయపాలెం నుంచి మీకు అబ్రాడ్స్కు పంపిస్తున్నారు పార్సల్ ఇక్కడ నుంచి.
ఎవరిసో అది మందల అప్సరా స్వీట్స్ లో గిఫ్ట్ హ్యాంపర్లు కూడా ఇస్తారు. ఏ ఫంక్షన్ కైనా, ఎలాంటి శుభకార్యాలకైనా, ఎలాంటి కార్యాలకైనా గిఫ్ట్ హ్యాంపర్లు కావాలంటే ఈ విధంగా ప్యాకింగ్ కూడా చేసి పెడతారు. అది అభయ మందల ఎట్టుంది ప్రోగ్రామా? లైక్ చేయొచ్చు కదా, చేశారు, సూపర్. అలాగే మీ అమృతమైన హస్తాలతో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే నోటిఫికేషన్ బెల్ ఉంటుంది, దాని ఊరికి అట్లా నొక్కండి. నొక్కారు కదా, రొమ్మ నండ్రి, thank you so much. మీరు ఇలాగే నాకు సపోర్ట్ చేస్తా ఉంటే మంచి మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తా ఉంటా. ఎల్లొస్తా. అది అలా మన మందల మరో మందలతో మళ్ళీ మీ ముందుకు వస్తానే ఉంటా. Bye friends.